Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి ఆర్కే రోజా, అంటే మాజీ మంత్రి ఆర్కే రోజా మీద ప్రజెంట్ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినా, అంటే నగర నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అయినా గాలి భానుప్రకాష్ ఎవరైతే ఉన్నారో ఈయన కొంత నోటు దురుసుగా మాట్లాడారు. ఒక రకంగా ఆవిడ మీద నోరు జారారు అనే వార్తలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే రీసెంట్గా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు గాలి భానుప్రకాష్ గారిని కొంత విమర్శించడం జరిగింది రాజకీయంగా. అయితే దానికి బదులుగా రీసెంట్గా టీడీపీ నగరి ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ గారు ఒక కార్యక్రమానికి అటెండ్ అయిన తర్వాత ఆయన అక్కడ మాట్లాడుతూ ఆర్కే రోజా గారు ఆవిడ్ని కొంత ఆవిడ క్యారెక్టర్ను తగ్గించే విధంగా ఆవిడ మీద ఒక రకంగా డబుల్ మీనింగ్ డైలాగుల్లో మాట్లాడడం జరిగింది. అదేంటి అని అంటే, 2000 రూపాయలు ఇస్తే ఏ పనైనా చేసే రోజా ఈరోజు మాకు నీతులు చెప్తుంది, ఈరోజు 2000 కోట్లకు పైగా ఆస్తులను కూడబెట్టింది, ఆవిడ మాకు నీతులు చెప్తుందని చెప్పి కొంత ఆవిడ గౌరవం తగ్గించే విధంగా కొంత నీచంగా మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ 2000 రూపాయలు ఇస్తే ఏ పనైనా చేసే రోజా ఈరోజు నాకు నీతులు చెప్తుందని చెప్పి ఆయన మాట్లాడడం అనేది ఒక రకంగా తప్పు అని చెప్పి మనమైతే అనుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా టీడీపీ నాయకులు ఈ మధ్య కంట్రోల్ తప్పుతున్నారని చెప్పి మనకైతే అనిపిస్తుంది. ఎందుకనంటే మొన్నటి వరకు కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంత నీచాతి నీచంగా మాట్లాడారనేది ప్రతి సందర్భంలో చూస్తూనే ఉన్నాం. పైగా రీసెంట్గా కూడా నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ టీడీపీ మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చాలా నీచంగా మాట్లాడారు. వైఎస్ఆర్సీపీకి ఎప్పుడూ కూడా అదే బూతుల పురాణం అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. కానీ ఈరోజు వాళ్ళ మీద కూడా టీడీపీ నాయకులు కొంత నోరు జారుతున్నారేమో అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళు మాట్లాడారని చెప్పి వాళ్ళకి కౌంటర్ ఇస్తానో లేదంటే వాళ్ళకి బదులిస్తానో మనం మాట్లాడితే మన విలువ కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు అదే జరుగుతుందని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఎందుకనంటే వాళ్ళేదో మన మీద రెండు రాళ్ళేసి వాళ్ళేదో కొంత మీడియాలో ప్రచారం చేసుకునే విధంగా వాళ్ళు నోటుకొచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. దానికి మీరు కూడా స్పందించి వాళ్ళకి కౌంటర్లు ఇస్తున్న విధంగా వాళ్ళకి ఆపోజిట్గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా సరే మాజీ మంత్రి ఆర్కే రోజా గారు గతంలో చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, ఇంకా చాలామంది pawan kalyan గారిని, ఇంకా చాలామందిని కూడా ఇష్టానుసారంగా బూతులు తిట్టడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడేమి మనం కొత్తగా చెప్పనవసరం లేదు. కానీ ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది, వాళ్ళ దరిద్రాన వాళ్ళు పోతారు అని వదిలేయడం మానేసి ఇప్పుడు నగరి ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కొంత నోరు జారారు అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా ఇటువంటి వ్యాఖ్యలు అనేవి టీడీపీ నాయకులు కంట్రోల్ చేసుకోగలిగితే మంచిది. ఎందుకనంటే గత 5 ఏళ్ళు కూడా వీళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇలా మాట్లాడే ఇప్పుడు అధికారాన్ని కోల్పోయారు. ఇప్పుడు టీడీపీ నాయకులు కూడా వాళ్ళేదో మన మీద ఒక రాయి వేసారని చెప్పి మనం కూడా వాళ్ళకు ఆపోజిట్గా ఇలా మాట్లాడినట్టయితే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మాత్రం వ్యతిరేకత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరి పాపాన వాళ్ళు పోతారనుకుంటూ వాళ్ళని వదిలేయడం తప్పితే మనం చేసేదేమీ లేదు. ఎందుకనంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండేటప్పుడు ఎలా మాట్లాడారో అధికారం పోయిన తర్వాత అంతకంటే కూడా ఎక్కువగా మాట్లాడుతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ప్రతిసారి కూడా గత నెలన్నర 2 నెలల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇంకోవైపు పేరు నాని కానీ, ఆర్కే రోజా గారు కానీ, ఎవరు పడితే వాళ్ళు మీడియా ముందుకొచ్చి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అది మీడియా అంతా కూడా కవరేజ్ అవుతుంది, అందరూ చూస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు కావాలనే ఇదంతా కూడా ఒక కుట్ర కోణంగా చేస్తున్నారా అనేది తెలీదు, లేదనంటే అక్కడ వాస్తవ పరిస్థితులు బట్టి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అనేది మనకైతే తెలియదు. కానీ వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళకు బదులిస్తూ మనం కూడా వాళ్ళకి ఆపోజిట్గా మాట్లాడిన ఫలమైతే ఖచ్చితంగా వాళ్ళ మీద ఎలాగైతే ప్రజలు ఒక విరక్తి కలిగి వాళ్ళని దూరం పెట్టి వాళ్ళకు ఓట్లు కూడా వేయకుండా వాళ్ళకి డిపాజిట్లు కూడా రాకుండా ఎంత దారుణంగా ఓడించారో రేపొద్దున్న అదే పరిస్థితి మనకు వస్తుంది. ఇలాంటివి చూసి చూడనట్టు వదిలేస్తేనే ఖచ్చితంగా మంచిది. ఏది ఏమైనా సరే మాజీ మంత్రి ఆర్కే రోజా మీద అయితే ప్రజెంట్ నగరి TDP MLA Gali Bhanuprakash గారు అయితే కొంత నోరు జారారని చెప్పి మనం అయితే చాలా గట్టిగా చెప్పవచ్చు. ఆల్రెడీ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి దాని మీద కేసు ఫైల్ అవుతుందా, అరెస్ట్ చేస్తారా, చర్యలు తీసుకుంటారా లేదని చూడాలి. మ్యాక్సిమం ఇలాంటివి దూరం పెడితేనే మంచిది. వాళ్ళు మాట్లాడారని చెప్పి మీరు కూడా మాట్లాడినట్టయితే వాళ్ళకున్న విలువ కూడా మీకు ఉండకన్నా పోద్దని చెప్పి మీరైతే గుర్తుంచుకోవాలి. కేవలం మీరు ప్రజల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే పనిచేసినట్లయితే మంచిది తప్పితే ఇటువంటి అనవసరమైన మాటలు మాట్లాడి మీ విలువను మీరు తగ్గించుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది.